నమస్తే, నేను గాయత్రి. వ్యవసాయ రంగంలో వస్తున్న ఎన్నో మార్పులు, దానికి అనుగుణంగా మారగలిగితే వ్యవసాయం ఎప్పటికీ లాభదాయకమే. దీన్ని మరలా వెలుగులోకి తెస్తున్న రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు పసిడి పంటలు కార్యక్రమంలో సేంద్రియ వ్యవసాయం, ఉత్పత్తులు, తద్వారా ఆరోగ్య పరిరక్షణ, రైతు దంపతులకి పురస్కారం, శాస్త్రవేత్తలకి, జర్నలిస్టులకి ప్రతి ఏటా అవార్డులిస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళుతున్న ప్రముఖ సేంద్రియ నిపుణులు మరియు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ ఉభయ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి గారు మన స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రభాకర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
ముందుగా welcome to the Prime9 studio.
Thank you
So చాలామంది ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, ప్రస్తుతం రైతులు చేస్తున్న రసాయన వ్యవసాయానికి దానికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
మేడం. ప్రస్తుతం మన తాత ముత్తాతలు చేసినటువంటి వ్యవసాయం ఏదైతుందో, అంటే మన ప్రకృతికి అనుకూలంగా పర్యావరణం దెబ్బతినకుండా అంటే మనకు లోకల్లో దొరికేటువంటి తోటి చేసే వ్యవసాయం ఏదైతే మన సంప్రదాయ వ్యవసాయం ఉందో అది ప్రకృతి వ్యవసాయం. మనం ఉత్పత్తి ఎక్కువ కావాలని చెప్పేసి పంటలు ఎక్కువ పండాలి, లాభాలు ఎక్కువ రావాలని ఈ రసాయనాలు వాడి, తర్వాత క్రిమిసంహారక మందులు వాడి చేసే వ్యవసాయాన్ని మనం ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలంతా కూడా మళ్ళీ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు.
సో రసాయన వ్యవసాయం నుంచి సేంద్రీయ వ్యవసాయం వరకు ప్రజల్ని లేకపోతే రైతుల్ని మొగ్గు చూపటానికి ప్రయత్నించే విధానంలో అసలు వేటిని వాళ్ళు అట్రాక్ట్ చేయబోతున్నారు సేంద్రీయ వ్యవసాయం వైపు మారడానికి?
సేంద్రియ వ్యవసాయము వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ఆ విషయం ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది. మన కరోనా వచ్చిన దగ్గర నుండి సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చిన పంటలు తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనకు ఒక ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, రోగనిరోధక శక్తి ఉంటుంది. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో కూడా మన భారతదేశ ప్రజలు మాత్రమే కరోనాను తట్టుకునే శక్తి ఏర్పడ్డది. అంటే మన భారతీయ సంప్రదాయం ఏదైతే సహజ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయం మనం చేస్తున్నామో ఆ పంటల వల్ల, అవి తినడం వల్లనే ఈరోజు మన భారతదేశ ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారని చెప్పొచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ప్రజలంతా కూడా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మళ్ళీ అవకాశం ఉంది.
ఇటువైపు మళ్ళీ అవకాశం ఖచ్చితంగా ఉంటుందంటారు. ఇప్పుడు వరకు అసలు ఒక 100%లో చూసుకుంటే ఇప్పుడు ఎంతమంది సేంద్రీయ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది?
ఇప్పుడు దాదాపు మన దేశంలో 10% సేంద్రియ వ్యవసాయం ఉన్నది. ఇప్పుడు కొత్త యువత కూడా సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు.
సో ఈ సహజం, సాంప్రదాయం, ప్రకృతి, సేంద్రియ పంటలు వీటికి ఉన్న తేడా ఏంటి, వాటి గురించి వివరిస్తారా?
సహజ వ్యవసాయం అంటే మేడం, మనం ఏం ముట్టుకోకుండా అడవిలో పండేటువంటి ఒక విత్తు పెడితే మొక్క మొలుస్తుంది. దాంట్లో మనిషి ప్రమేయం లేకుండా, మనం ఎలాంటి వస్తువులు వాడకుండా, మనం నీళ్ళు పోయాము, దానికి తోటం పెట్టాము, ఏం పని చేయము. అట్లా సహజ వ్యవసాయం. చింత చెట్టు ఉంటుంది, కుంకుడు చెట్టు ఉంటుంది, ఇలాంటి వాటికి మనం ఏం ప్రయోగం చేయము, అది సహజంగానే పెరుగుతాయి.
దాని పూర్తి పరిరక్షణ మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదు.
అది ఓన్లీ ప్రకృతే చూసుకుంటుంది.
సేమ్ ప్రకృతి వ్యవసాయం అంటే మనము మన ఇంట్లో మహిళలు, మన కుటుంబ సభ్యులు చేసేటువంటి చిన్న వ్యవసాయం ఏదైతుందో అది ప్రకృతి వ్యవసాయం వస్తుంది. ఈ గోఆధారిత వ్యవసాయం, గోవు పేడ, ఎండిపోయినటువంటి గోవు పేడ, మన పశు సంపద, ఆకులన్నీ కూడా మనం కలిపి ఒక దగ్గర వేసి వాటితోటి వచ్చేటువంటి వర్మి కాంపోస్టు ఏదైతే వానపాములు ఉంటాయో, వేప పొడి, ఇట్లాంటి వాటితోటి చేసే వ్యవసాయం ఈ గో ఆధారిత వ్యవసాయము, ఈ సాంప్రదాయ వ్యవసాయం ఉంటుంది. దాంతో మన ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మన సంప్రదాయం, మన వ్యవసాయం కూడా మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నది కూడా అదే అన్నమాట.
సో ఇంత అనుభవాన్ని ప్రజల్లోకి, రైతుల్లోకి తీసుకువెళ్ళాలి అని అంటే ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి. సో దాని ద్వారా వచ్చిందేనా ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ అనేది?
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ అనేది గత 4 దశాబ్దాలుగా దీని చైర్మన్ డాక్టర్ గున్నారాజేంద్ర రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక వ్యవసాయమే కాకుండా గాంధీ 100 ఏళ్ళ క్రితమే ఏంటంటే ప్రజలు స్వాతంత్రం ఎవరో ఒకరు తీసుకొస్తారు, కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం సంపూర్ణంగా శాంతియుతంగా ఆరోగ్యంగా ప్రజలు శాంతియుతంగా సుస్థిరాభివృద్ధి చెందాలంటే ఈ వైద్యం కానీ విద్య ఇవన్నీ కూడా పర్మనెంట్గా అంటే ఒక సుస్థిరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆలోచించినారు. ఆ ఆశయాల్ని అందిపుచ్చుకున్నటువంటి మా గున్నారాజేంద్ర రెడ్డి గారు ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ని ఒక వేదికగా చేసి ఈ వేదికలో ఎవరైతే స్వచ్ఛందంగా పనిచేస్తారో, ఎవరైతే సమాజానికి సేవ చేయాలనుకుంటారో వాళ్ళందరికీ ఇది ఒక వేదికగా చేసి ఆహ్వానించడం జరుగుతుంది. ఆహ్వానించిన దాంట్లో మాలాంటి వాళ్ళు చాలామంది, సుమారు ఒక 12,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛంద కార్యకర్తలు ఉన్నారు. 1 లక్ష మంది మెంబర్స్ ఉన్నారు. ఇందులో విద్యార్థుల నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు అందరూ కూడా ఇందులో స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నారు.
సో మిమ్మల్ని ఆసక్తి కనబరిచిన అంశం ఏముంది గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్కి సంబంధించి?
అంటే ఇందులో ఒకటి ఏంటంటే మనిషి తను బ్రతుకుతూ ఇతరులను కూడా బ్రతకడానికి ఉపయోగపడేటట్టుగా ముందు మన ప్రకృతిని కాపాడుకొని మనం సహజంగానే అందరితో శాంతియుతంగా ఒక సత్యం ద్వారా, ఒక అహింస ద్వారా మార్గంలో పోవడం వల్ల ఎంతో మనం సుఖశాంతులతోటి సంతోషంగా జీవించే అవకాశం ఈ మా చైర్మన్ గారి యొక్క మాటల ద్వారా, చేతల ద్వారా, వారు చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాల ద్వారా మేము ఆకర్షితులైనాం.
సో ఈ ట్రస్ట్లో మీ అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి, ఎప్పుడు జాయిన్ అయ్యారు?
8 సంవత్సరాలు నుండి 2017 సెప్టెంబర్.
8 సంవత్సరాలు. ఈ 8 సంవత్సరాల్లో మీకు కలిగిన ఒక మంచి అనుభూతిని ప్రేక్షకుల కోసం కూడా.
గతంలో నేను చాలా అంటే చేయకూడని పనులన్నీ చాలా చేసిన మేడం. అలాంటివన్నీ కూడా ఇందులోకి వచ్చిన తర్వాత అవన్నీ తప్పు, ఇది మన వల్ల సమాజానికి ఏ ఉపయోగం లేదు, మనం మంచి ఉపయోగపడే పనులు చేసేటువంటి అంటే విద్యార్థులకి కానివచ్చు, యువతి యువకులకు కానివ్వండి, వ్యవసాయదారులకు కానివ్వండి, ఇట్లా ఇంధన వనరులు కానివ్వండి, అంటే మనం ప్రకృతిలో ఉన్నటువంటి ప్రకృతిని ఇబ్బంది పెట్టకుండా, ప్రకృతిని చెడగొట్టకుండా సమాజానికి ఏ రకమైనటువంటి ఉపయోగపడే పనులు చేయాలో ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి మేడం.
అందుకోసమని ఇందులో కంటిన్యూ కావడం, ఇందులో కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఓకే. ఈ ట్రస్ట్లో ఇన్ని విభాగాలుగా అన్నిటికి సంబంధించి ప్రోత్సాహం అనేది ఇస్తున్నారు. మీకు ఎక్కువగా ఇష్టమైన అంశం ఏంటి? ఇప్పుడు వ్యవసాయమా లేకపోతే ఇంధనమా? ఇలా
నిజంగా చెప్పాలంటే వ్యవసాయం మేడం.
వ్యవసాయం.
వ్యవసాయము అన్ని రంగాలని అందరి వ్యక్తులని ప్రభావితం చేస్తుంది. ఇలా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే వ్యవసాయం మంచిగా ఉండాలి, సేంద్రియ వ్యవసాయము, వ్యవసాయదారుడు మంచిగా ఉండాలి. ఈరోజు విద్యార్థులు బాగుండాలి అన్నా, కుటుంబం బాగుండాలన్నా, మన పర్యావరణం, మన ప్రకృతి బాగుండాలన్నా, మనం రానున్న తరాలకి ఇదే సంపద అందించాలన్నా అది వ్యవసాయదారులు, వ్యవసాయం బాగుంటేనే మనం మనవలకు ముని మనవలకు కూడా ఇవ్వగలుగుతాం ప్రకృతి. ఈరోజు మట్టి చనిపోయింది, నీళ్లు కలుషితం అయిపోయినాయి, గాలి కలుషితం అయిపోయింది. ఇవన్నీ మళ్ళీ మారాలంటే రైతు మారాలి, రైతు వ్యవసాయ విధానం మారాలి. వ్యవసాయ విధానం ఎప్పుడైతే మారుతుందో అప్పుడు మన మట్టి బాగుంటుంది, నేల బాగుంటుంది, గాలి బాగుంటుంది. ఇవన్నీ బాగున్నప్పుడు పర్యావరణం బాగుంటుంది. ఇవన్నీ తీసుకున్న మనం బాగుంటాం. మనం బాగుంటే మనం రానున్న తరాలకు అందించేటువంటి మన సంపద ఏదైతే ఉంటుందో ఈ ప్రకృతి సంపదని అందించగలుగుతాం.
ఈ పోటీ ప్రపంచంలో మనల్ని ఒకరు గుర్తుపట్టాలి, గుర్తు పెట్టుకోవాలి అని అంటే చాలా కష్టమైన పరిస్థితి. సో అలాంటిది చాలామంది రైతు దంపతులకి, అలాగే శాస్త్రవేత్తలకి, జర్నలిస్టులకి కూడా మీరు అవార్డులు పురస్కారం చేస్తారని తెలిసింది. దీని వెనుకున్న స్టోరీ ఏంటి?
ఏ రంగంలోనైనా మనము అభివృద్ధి సాధించాలంటే ఒకరు చేస్తే ఇంకో ఇంట్లో ఒక భార్య పనిచేస్తే భర్త సహకారం ఉండాలి, భర్త పనిచేస్తే భార్య సహకారం ఉండాలి. కాబట్టి మేమనుకుంటే ఫస్ట్ వ్యవసాయ రంగంలో మన సంప్రదాయంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేది. ఉమ్మడి కుటుంబాలు అందరం కలిసి చేస్తేనే వ్యవసాయం ఉండేది. ఇప్పుడు సార్ కొద్దిగా తగ్గి ఉండొచ్చు, కానీ భార్య వ్యవసాయం చేస్తున్నప్పుడు భర్త వ్యవసాయం చేస్తున్న భర్త కుటుంబంలో కలిసి చేస్తారు. కాబట్టి మేము భార్యాభర్తలు ఇద్దరు కలిపి పుడమిపుత్ర అవార్డులు ఇస్తున్నాం మేడం. అంటే మేము అంటే ఎక్కువరికి అవార్డు ఇచ్చినా ఇంట్లో విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, కవులకు కానీ, ఆరోగ్య విషయంలో కానివ్వండి, క్రీడాకారులకు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము అవార్డ్స్ ఇస్తుంటాం మేడం.
ఓకే.
అంటే సమాజంలో ఏదైతే మంచి చేయాలనుకుని ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళందరూ కూడా మేము కొంత అవార్డ్స్ ఇచ్చి వాళ్ళని ఒక ఆక్సిజన్ లాగా ప్రోత్సహించే విధంగా చేస్తున్నాము. అందులో భాగంగానే వ్యవసాయదారులకు కూడా ఈ పుడమిపుత్ర అవార్డులు ఇస్తున్నాము. అందులో దంపతులకే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాల కోసం ఎవరైతే కృషి చేస్తున్నారో అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కానీ, వైద్యులు కానీ, శాస్త్రవేత్తలు కానీ, అగ్రి జర్నలిస్టులు కానీ, వీళ్ళందరూ కూడా వ్యవసాయ రంగానికి ప్రోత్సహిస్తున్నారు, సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము గాంధీ కిసాన్ సేవారత్న అవార్డుని ఇవ్వడం జరుగుతుంది.
సో
వాళ్ళకి అవార్డు ఇచ్చినప్పుడు మేము చాలా సంతోషం, వాళ్ళ కళ్ళల్లో చూసే సంతోషం మేము మరవలేనటువంటిది మేడం. అందరూ ఏంటంటే అవార్డ్స్ ఇచ్చేటప్పుడు ఏం ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ వ్యవసాయ రంగంలో మేము ఇచ్చే అవార్డ్స్కి మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అన్ని అవార్డ్స్ కంటే కూడా రైతులకు ఇచ్చినప్పుడు మేము చేసే కార్యక్రమం చాలా అద్భుతంగా కనపడుతుంది. ఎందుకంటే సమయానికి వస్తారు, ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు, చివరి వరకు కూడా అందరూ అదే కార్యక్రమం పాల్గొంటారు. అన్ని ప్రాంతాల నుండి, అంటే మనం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ప్రతి జిల్లా నుంచి ఉత్తమ రైతుల్ని ఎన్నుకుంటాం మేడం. అది మా యొక్క సభ్యులు అందరిని కూడా అన్ని ఇట్లా పరిశీలించి, అన్ని రకాలుగా ఆలోచించి పరిశీలించి వారు చేస్తున్న వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి వాళ్ళని గమనిస్తారు. అక్కడి నుంచి ప్రతి చిలక నుంచి కొంత పిడికెడు మట్టి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ పరిసర వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి నీటిని తీసుకొచ్చి ఆ రోజు కార్యక్రమం తలా పిడికెడు మట్టిని ఆ కుండలో వేస్తారు. ఆ యొక్క ప్రకృతికి మేము జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమం నిర్వహిస్తాం. ప్లస్ వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళ యొక్క అనుభవాల్ని వాళ్ళు చెప్తున్నప్పుడు, ఆ వేదిక మీద చెప్తున్నప్పుడు మా కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి ఈ అంటే సమాజం కోసం కష్టపడుతున్నారో అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కాబట్టి మనం వ్యవసాయ రంగంలో సేంద్రియాన్ని ప్రోత్సహించాలంటే కనీసం చేస్తున్న వారిని మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ అవార్డులు ఇస్తున్నాం.
గాంధీ ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్లే క్రమంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, వాటి గురించి?
ముఖ్యంగా విద్యా సంస్థల్లో ముందు విద్య ప్రాథమిక స్థాయి నుండే, బాల్యం నుండే పిల్లలకి మంచి అలవాట్లు తెలియాలి. అంటే గాంధీ 100 ఏళ్ల క్రితం చెప్పినటువంటి సత్యం అహింస మార్గం ద్వారానే ఎంతోమంది మన ప్రపంచంలో ప్రభావితమైనారు. కానీ మన దేశంలో ఇంకా అది కొంచెం వెనుకబడి ఉందనే మనం చెప్పుకోక తప్పదు. కాబట్టి మా గాంధీ సంస్థల తరపున మేము విద్యా సంస్థల్లో గత 8 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ అనుమతి తీసుకొని ప్రతి విద్యా సంస్థల విద్యార్థులకి ఏవైతే ఇప్పుడు సత్యం అహింస ద్వారా మంచి అలవాట్లు నేర్చుకునే విధంగా బాల్యం నుండే మేము ఈ యొక్క గాంధీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లా ఇప్పుడు సుమారు కనీసం ఒక 40 లక్షల మంది విద్యార్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత వాళ్ళకి ప్రతిభా పాఠవ పోటీలు నిర్వహించడము, అందులో మంచి ప్రావీణ్యం సూచించిన వారికి బహుమతులు ఇవ్వడం, అట్లా ప్రోత్సహించడం కూడా జరుగుతుంది మేడం. అదేవిధంగా ఒక విద్యారంగంలోనే కాకుండా వైద్య రంగంలో, వ్యవసాయ రంగంలో ఇంధన వనరులు కూడా ఎలాంటివి వాడుకోవాలి, నైతిక విలువ, ముఖ్యంగా నైపుణ్యాలతో కూడినటువంటి విద్యని అందించే విధంగా మేము ప్రోత్సహిస్తున్నాం మేడం.
సో మీ ట్రస్ట్ తరపున ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, దీనికి సంబంధించి ప్రజల్లోంచి ఎటువంటి స్పందన అనేది వస్తుంది?
చాలా అపూర్వ స్పందన వస్తుంది మేడం. ఆ స్పందనను చూసే మేము కంటిన్యూ అవుతున్నాం. ఆ స్పందన చూసే మేము ఇంకా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం. మేము ఈరోజు ఆదివారము, ఇది పండుగ, ఇది దసరా, ఇది దీపావళి అనే భావన లేకుండా మా దాంట్లో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రజలు మీరుతో మాట్లాడుతున్న సమయంలో కూడా ఒక రిటైర్డ్ అయినటువంటి ఒక DO విజయకుమార్ గారు మహబూబ్నగర్ జిల్లా మా అధ్యక్షులు. ఇప్పుడు ఒక 100 రోజులు 1000 కిలోమీటర్లు అని చెప్పేసి పిల్లలకి విద్యా సంస్థల్లో, వ్యవసాయ రంగంలో కూలీలకు అందరూ కూడా ఈ యొక్క గాంధీ మార్గంలో నడవాలని చెప్పేసి పాదయాత్రను కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు కూడా మంచి స్పందన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి తోచింది వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రేమతోటి ఆప్యాయతోటి భోజనాలు పెట్టడం, మేము ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రజలే భోజనాలు పెట్టడము, మాకు వసతి ఏర్పాటు చేయడం, అది చాలా ఆనందం అనిపిస్తుంది. అంటే ఇంకా కూడా మానవత్వం ఉన్నది, ఇంకా కూడా గాంధీ సిద్ధాంతాలను కోరుకుంటారు, ఇంకా కూడా మంచి కోరుకుంటారు అనే ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాం.
మొత్తంగా ఈ గాంధీ గ్లోబల్ ట్రస్ట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు అప్రాక్సిమేట్గా?
12,000 మంది సభ్యులు ఉన్నారు మేడం, స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు. 1 లక్ష మంది సభ్యత్వాలు ఉన్నాయి మేడం.
ఈ గాంధీ ఆశయాలతో ముఖ్యమైన గ్రామ స్వరాజ్యం, సేంద్రియ వ్యవసాయం, ఈ ఆశయాలు ఎంత మేర సాధించగలము అనేది తెలియని పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి. దాన్ని సాధించాలంటే ఏం చేయాలి?
గాంధీ గారు కలగన్న స్వరాజ్యం ఏంటంటే గ్రామ నిర్మాతలు, ముఖ్యంగా గ్రామంలో వృత్తిదారులు ఉంటారు మేడం. మనము చేతి పనులు వృత్తిదారులు అని చెప్తుంటాము. ఆ వృత్తిదారులంతా కూడా క్షేమంగా అంటే వాళ్ళ స్వదేశీ వస్తువులతోటి స్వావలంబన దిశగా వాళ్ళ స్వాభిమానంతో పోయినప్పుడు మాత్రమే మనము గ్రామ స్వరాజ్యం సాధిస్తాం. గ్రామం నిర్మాణాత్మకంగా ఏర్పడ్డప్పుడు మన పట్టణాలు కూడా నిర్మాణాత్మకంగా ఉంటాయి, అభివృద్ధి ఉంటుంది అనేది గాంధీ గారి సిద్ధాంతం. సరే, సాధ్యమైనంత వరకు కొంత మేరకు ఇప్పుడు గాంధీ సిద్ధాంతాలు, గాంధీ కోరుకునేది నెరవేరింది. కానీ ఇంకా నెరవేరాల్సిందే చాలా ఉంది. దాని కొరకు మా ప్రయత్నం కూడా గాంధీ మా చైర్మన్ గారు రాజేంద్ర గారు చెప్పే విషయం ఏంటంటే, ఎవరు చేయట్లేదు అని విమర్శించేదానికంటే, ప్రభుత్వం చేయట్లేదు, ప్రజలు పట్టించుకోవట్లేదు, ఏ పార్టీ పట్టించుకోవట్లేదు అన్నదానికంటే మన వంతు బాధ్యతగా మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ తరఫున ఎవరు చేయని పనిని మనం ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రజలు, ప్రభుత్వం, ఈ స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా సమన్వయంగా కలిసి పనిచేస్తే ఖచ్చితంగా గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యం సాధించవచ్చని మా యొక్క చైర్మన్ గారు, మా యొక్క అందరి సభ్యుల యొక్క అభిప్రాయం.
సో మీరు ఇచ్చే ఈ అవార్డులకు సంబంధించి మిమ్మల్ని సంప్రదించాలన్నా లేకపోతే ఆ వేదికకు సంబంధించి డీటెయిల్స్ ఏమైనా చెప్తారా?
మేడం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో, ఏదైతే యాదగిరిగుట్ట ప్రాంతం ఉందో ఆ యాదగిరిగుట్ట సన్నిధిలో రెడ్డి సత్రం అని ఉంటుంది. దాని వెనుక ఫంక్షన్ హాల్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో పుడమిపుత్ర అవార్డులు, కిసాన్ సేవా రత్న అవార్డులతో పాటు గాంధీ కలలుగన్నటువంటి ఏదైతే విద్య, వైద్యము, ఆరోగ్యము, తర్వాత ఈ యొక్క సోలారు, మనం అంటే రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన అన్ని స్టాల్స్ కూడా ఆ రోజు ఏర్పాటు చేస్తున్నాం. దానికి యాదగిరిగుట్టలో కానీ భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క ప్రతిభా పాఠ పోటీలు నిర్వహించి గాంధీ సిద్ధాంతాల్ని, ప్రజలు గాంధీ యొక్క విజ్ఞానాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
మిమ్మల్ని సంప్రదించాలంటే దానికి సంబంధించి నెంబర్లు కానీ ఏ ఏ డేట్స్లో మీరు ఈ పురస్కారాలను ఇవ్వడం జరుగుతుంది?
ఈ యొక్క మేడం, యాదగిరిగుట్టలో డిసెంబర్ 22, 2024 ఆదివారం రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీనికి శ్రీమతి పడమటి పావని గారని ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్గా ఉన్నారు. వారు గత 5 సంవత్సరాల నుంచి కూడా వారే కన్వీనర్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారిని సంప్రదించాలంటే 9248524789, 9640022977 ఈ నెంబర్లను సంప్రదించవచ్చు. వారు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. వారు కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా ఏర్పడి అతను ఆమె కూడా రైతు, ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు.
ఓకే. ఈ అవార్డులకు సంబంధించి ఎంపిక మీ తరపు నుంచి ఉంటుందా, లేకపోతే రైతులు ఏమైనా అప్లై చేసుకోవాల్సి ఉంటుందా దీనికి సంబంధించి?
ఏం లేదు మేడం, మా యొక్క సభ్యులు, అధికారులు, మా యొక్క మెంబర్స్ అంతా కూడా క్షేత్రస్థాయిలో వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి వాళ్ళని ఎవరైతే గ్రామీణ స్థాయిలో సమీకృత వ్యవసాయం చేస్తారో, సేంద్రియ వ్యవసాయం చేస్తారో అలాంటి వారిని గుర్తించి ప్రతి ఏటా 100 మంది, సుమారు 100 మంది దంపతులకు తెలుగు 2 రాష్ట్రాలతో పాటు ఇప్పుడు ఒక 8 రాష్ట్రాల నుంచి కూడా దంపతులను ఎంపిక చేసి ఈ అవార్డుని సెలెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా చాలా నిజాయితీగా సిస్టమేటిక్గా ఈ యొక్క ఎంపిక జరుగుతుంది.
ఓకే. ఈ ఆరోగ్య పరిరక్షణలో సేంద్రియ లేదా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రభావం ఎంత మేర ఉంటుంది, వాటి గురించి తెలపండి.
100% సేంద్రియ వ్యవసాయంలో పండించినటువంటి పంటలు తినడం వల్ల ప్రజలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఒక ప్రజలే కాకుండా, మన మానవులే కాకుండా ఈ క్రిమి కీటకాలు, జంతువులు కూడా ప్రకృతిలో బ్రతికే ప్రతి జీవి కూడా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయం ఆధారపడి ఉంది. చాలామంది రసాయన వాడడం వల్ల తెలియక, అంటే మన ప్రజలకు కానీ మనకు కానీ తెలియక ఏమవుతుందంటే ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువ డబ్బులు వస్తున్నాయని మాత్రమే ఆలోచిస్తారు తప్ప ఈ వ్యవసాయంలో ఈ సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు మన భూమి రక్షించబడుతుంది, గాలి రక్షించబడుతుంది, పర్యావరణం రక్షించబడుతుంది, నీళ్లు రక్షించబడతాయి. మన రసాయనం వాడడం వల్ల ఈ భూమి చనిపోతుంది, అందులో పండిన పంట తినడం వల్ల మనం అనారోగ్యం పాలవుతున్నాం. ప్లస్ నీళ్ళు కలుషితమవుతున్నాయి, నీళ్ళు తాగడం వల్ల కూడా అనారోగ్యం పాలవుతున్నాం, ఆ గాలి కూడా కలుషితమవుతుంది, దాంతో అనారోగ్యం అవుతుంది. కాబట్టి మనం ఈ పంటలు ఏదైతే సేంద్రియ వ్యవసాయంలో పండిన పంటలు తినడం వల్ల ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు, పోషకాలు అందుతాయి, ఖనిజ లవణాలు అందుతాయి, ప్లస్ అన్నిటికి మించి వ్యాధి నిరోధక శక్తి ఏర్పడుతుంది. మన హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ ఉంటాయి. ఇలా వచ్చే రోగాలన్నీ కూడా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ రావడం వల్ల వస్తుంది. అంటే రసాయన పంటల వల్ల, క్రిమిసంహారక పంటలు తినడం వల్లనే మనకి ఈ అనారోగ్యం పాలవుతున్నాం. దీంతో అనారోగ్యం పాలు కావడం వల్ల మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత అప్పుల పాలు అవుతున్నారు ప్రజలు, మనందరం కళ్ళతో చూస్తున్నాం. కాబట్టి సేంద్రియ పంటలు పండిన పంటలు తింటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, సుభిక్షంగా ఉంటారు, శాంతియుతంగా ఉంటారు, సహన అంటే చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది.
సో ఈ రసాయన ఎరువులతో కూడిన వ్యవసాయం అనేది ఇంత విషపూరితంగా ఉంది అని తెలిసినప్పటికీ కూడా ఎక్కువ మంది దాని వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటి?
ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అనే ఆలోచన, కొంతమందికి అవగాహన లేకపోవడం, ఒకరి నుంచి ఒకరు చేయడం. అందుకని ఇప్పుడు కొత్తగా వచ్చే యువతంతా కూడా సేంద్రియ వ్యవసాయం వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే విద్యార్థులు ఎప్పుడైతే ఈ యొక్క చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగంలోకి వస్తున్నారో దాని యొక్క ప్రాముఖ్యత, అంటే ముఖ్యంగా ఇప్పుడు వ్యవసాయ రంగంలో సేంద్రియ వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత తెలిసిన వాళ్ళు వస్తున్నారు. అది రావడం వల్లనే ఇప్పుడు ఈ యొక్క సేంద్రియ వ్యవసాయానికి ప్రాముఖ్యత పెరిగింది.
సరే, రామచంద్ర గారు కూడా మీ వినోబా ఆశ్రమంలో ఆరోగ్య పరిరక్షణ గురించి వివరించినట్లు కూడా తెలుస్తోంది, దాని గురించి.
డాక్టర్ రామచంద్ర గారు, వారి శ్రీమతి డాక్టర్ ఎన్జి పద్మ గారు, మా డాక్టర్ గున్నారాజేంద్ర రెడ్డి గారు, వీళ్ళంతా కూడా గత 25-30 సంవత్సరాల నుంచి కేవలం ప్రకృతి వైద్యాన్ని, అంటే ప్రకృతిలో దొరికేటువంటి ఆహార పదార్థాలు తీసుకొని ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని స్వచ్ఛందంగా ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళు నిర్విరామంగా దానిపైనే పరిశోధన చేస్తూ, దానిపైనే ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ, మరి వినోబా నగర్ డెవలప్మెంట్ సొసైటీ ఏదైతే ఇబ్రహీంపట్నంలో 100 ఎకరాల ట్రస్ట్ మాది ఉంటుంది మేడం. అందులో వారు ప్రతి నెల వారానికి, అంటే నెలలో ఒక వారం రోజులు అక్కడ ఉండి సుమారు ఒక 300-400 కుటుంబాలకు ఉచితంగా వారు సేవలు అందిస్తున్నారు. అది మన తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాలే కాకుండా, తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అక్కడికి ప్రజలు వచ్చి వారి యొక్క సేవలు అందుకుంటున్నారు. ఎంతోమంది తగ్గిందని చెప్పేసి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. ఎక్కడో లక్షల రూపాయలు పెట్టినా తగ్గినటువంటి వ్యాధులు ఇక్కడ డాక్టర్ గారి యొక్క, రామచంద్ర డాక్టర్ గారి యొక్క సహకారం వల్ల, వారు ఇచ్చినటువంటి సూచనల వల్ల, వారు ఇచ్చే మందులు కూడా తక్కువ ఉంటాయి మేడం. కేవలం ఆహార నియమాల మార్పు, కొద్దిపాటి వ్యాయామంతో మన ఆరోగ్యంగా ఉండొచ్చని వారు చెప్తుంటారు. వారు తగ్గుతుంటాయి. ప్లస్ ఇప్పుడు ప్రజల్లోకి ఎక్కువ పోవాలని చెప్పేసి ప్రతి జిల్లాలో మేము Gandhi global family trust and Siddhartha Yoga Vidyalayam Ramachandra doctor గారితో కలిపి ప్రతి జిల్లాలో ఒక ఆరోగ్య సదస్సులు కండక్ట్ చేస్తున్నాం. ఇందులో అందరి ప్రజల్ని ఇక్కడ ఇందులో మమేకం చేస్తున్నాం. విద్యారంగం కావచ్చు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, క్రీడా సంఘాలు, టీఎన్జిఓస్ వాళ్ళు, తర్వాత మన స్పిరిచువల్ అసోసియేషన్స్ అందరూ కూడా, అంటే సంబంధ వర్గాలకు సంబంధించిన సంఘాలందరినీ సమన్వయపరచుకొని అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అధికారులని, అనాధికారులని, ప్రజా సంఘాలను అందరినీ తీసుకొచ్చి కూడా ఈ యొక్క డాక్టర్ రామచంద్ర గారు, పద్మ ప్లస్ మన రాజేంద్ర గారి యొక్క డాక్టర్ల సమక్షంలో ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. అది చాలా స్పందన వస్తుంది. మన నారాయణపేటలో జరిగినప్పుడు కలెక్టర్ గారు, ఎస్పీ, అట్లా ఎమ్మెల్యే గారితో సహా అందరూ కూడా, అంటే అన్ని సంఘాలు, ఈ యొక్క సంఘం అని చెప్పడానికి లేదు, ప్రతి సంఘం అందరూ భాగస్వాములై ఆ యొక్క కార్యక్రమం మా జిల్లాలో పెట్టండి, మా జిల్లాలో పెట్టండి చెప్పి మరి వాళ్ళ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అవి చాలా విస్తృతంగా నిర్వహించబడుతుంది. అది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి.
సో ఈ మీ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ట్రస్ట్ భవిష్యత్తులో నిర్వహించబోయే కార్యక్రమాలు ఏంటి?
మేము గత 3 ఏళ్ల నుంచి గాంధీ విజ్ఞానం, ఇప్పుడు మీకు ఏదైతే మేము విద్య, వైద్యం, వ్యవసాయము, క్రీడలు ఇవన్నీ ఎలాగ చెప్పుకుంటూ వచ్చినామో, ఇవన్నీ ఇదంతా గాంధీ ఒక 100 ఏళ్ళ కింద ఇచ్చినటువంటి విజ్ఞానం మేడం. ఈ విజ్ఞానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రంలో కానీ గ్రామాలలో కానీ ప్రతి ఒక్కరికి అందాలంటే మాకంటూ ఒక కేంద్రం ఉండాలని చెప్పేసి ప్రతి మండలంలో ఒక గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక గాంధీ విజ్ఞాన కేంద్రంగా అక్కడి నుంచి ఈ యొక్క గాంధీ విజ్ఞానాన్ని విస్తృతంగా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి అందాలనే ఒక 3-4 సంవత్సరాల నుంచి మేము ఒక కార్యాచరణతో ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నానికి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు మన ప్రపంచంలో అతి ఎత్తైన విగ్రహాన్ని పెట్టి గాంధీ విజ్ఞానాన్ని బాపుఘాటు ద్వారా ఈ యొక్క విజ్ఞానాన్ని అందిస్తాననే ఒక మాట మాకు చాలా బలాన్ని ఇచ్చింది. మాకు ఇప్పుడు మా కార్యకర్తలలో కావచ్చు, అంటే మా ప్రతినిధులు కావచ్చు, మా యొక్క మెంబర్స్ కావచ్చు, ప్రజలలో కూడా మేము చెప్పేది ఇప్పుడు నమ్మే అవకాశం ఏర్పడేది. మేము ఒకప్పుడు విద్య ఇలా ఉండాలి, నైపుణ్యాలతో కూడిన విద్య ఉండాలి, ప్రకృతి వైద్యాన్ని అనుసరించాలి, వ్యవసాయంలో సేంద్రియం ఉండాలి, మనం ఇంధన వనరులో సోలార్ వాడుకోవాలి, కుటుంబంలో అంటే గ్రామీణ పరిశ్రమలకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి అన్నప్పుడు అందరూ మామూలుగా చూస్తున్నారు. ఇప్పుడు నిజంగా గాంధీ విజ్ఞానం ఈ విధంగా ఉంటుందని మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రకటనతోటి మేము చేసే పనికి ఒక బలాన్ని ఇచ్చిందని మేము నమ్మి మేము ఇంకా ఎక్కువ కృషి చేయడానికి, ఇప్పుడు చేసేటువంటి అంశాలని ఇంకా విస్తృతపరచడానికి మేము ఎక్కువ కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాం మేడం.
సో మనం ఎంత చేసినప్పటికీ కూడా ఒక అథారిటీ నుంచి ఒక రికగ్నైజేషన్ అనేది వస్తే అది వేరుగా ఉంటుంది.
అంతే మేడం. నిజంగా చెప్పాలంటే ప్రజలు, ప్రభుత్వం అనుకుంటే ఏదైనా సాధ్యం. మేము చేనేత బట్టలు వాడాలి, చేనేత మనం మట్టి పాత్రలు వాడాలి, మన ఆరోగ్యంగా ఉండాలి, ప్రజల ఆరోగ్యంగా ఉండాలని మేము చేసే ప్రయత్నానికి స్లోగా మార్పు వచ్చింది. మొన్న మేము మంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఎక్కడ ఉపాధ్యాయులకు సన్మానం చేస్తున్నారు, ఎక్కడ ఎవరైతే సన్మానం చేస్తున్నారో వాటిని మీరు చేనేత బట్టలు చేనేత శాలువాలు వాడాలని చెప్పి మేము ఒకరోజు ముందు రిప్రజెంటేషన్ ఇచ్చినాము.
రిక్వెస్ట్ చేశారు.
తెల్లారి మంత్రి గారు ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్కి వెంటనే ప్రతి అధికారి కూడా అంతకుముందు తెచ్చిన శాలువాలు తీసేసి చేనేత శాలువాలు ఆడారు. ఇది ఒక నిదర్శనం చాలు మేడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేడం, మీరు గతంలో భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమంలో ఏవైతే ఊళ్ళల్లో ఇప్పుడు మనం అనుకుంటున్నాం చేనేత కావచ్చు, మట్టి పాత్రలు కావచ్చు, సేంద్రియ వ్యవసాయం కానీ, ఈ పంటలు మంచిగా సేంద్రియ వ్యవసాయం చేయాలి రైతు అంటే ముందు మన చెరువులు బాగుండాలి. చెరువులు బాగుంటే చెరువులలో తీసిన మన పూడికతోటే మనం మన పంటలకి వ్యవసాయంలోకి ఆ కుంటల మట్టి వాడేది. ఆ తర్వాత మట్టి కుండలు వాడాలంటే కుమ్మరి వాళ్ళకి ఆ మట్టి వాడేది. అందులో చేపలు బతికితే మనం మన ముదిరాజులు బతికేది.
మత్స్యకారులకు.
అంటే ఎప్పుడైతే చెరువు బాగుంటుందో చెరువులో మట్టి తీస్తే మనం రైతు సేంద్రియ వ్యవసాయం చేయడానికి కుమ్మరి పాత్రలు ఇవన్నీ ఏంటంటే పర్యావరణానికి ఆ ఊరు బ్రతకడానికి ఎంత కూడా అవసరం వస్తుంది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్ళాలని మేము మా చైర్మన్ గుణారాజేంద్ర రెడ్డి గారి యొక్క ఆలోచనతోటి మేము ఇవన్నీ పనులు కూడా చేయడం జరుగుతుంది.
ఈ వ్యవసాయంలో విద్యార్థుల పాత్ర, అట్లాగే మహిళల పాత్ర ఎంత మేర అవసరం, దాని గురించి వివరించండి.
ఏ కార్యక్రమం చేయాలన్నా మహిళలే ముఖ్యం మేడం. ఇలా వ్యవసాయ రంగం అనే కాదు, కుటుంబం బాగుంటే ఆరోగ్యం అని అన్నింటిలో మహిళ పాత్ర ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలోకి వచ్చినప్పుడు వ్యవసాయ రంగం సేంద్రియ వ్యవసాయం నడవాలి అంటే ముఖ్యంగా మహిళల పాత్ర ఎక్కువ ఉండాలి. నాటేయాలన్నా, మనం కోత కోయాలన్నా, కలుపు తీయాలన్నా, విత్తనాల్ని సహజ సిద్ధంగా వాటిని ప్రాసెసింగ్ చేయాలన్నా మహిళల పాత్రే ప్రధానంగా ఉంటుంది. కాబట్టి మహిళలు, మహిళా సంఘాలు కావచ్చు, సహకార సంఘాలు కానివ్వండి, మహిళలు ముందున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఇంట్లో కూడా ఒకప్పుడు ఇంట్లో కూరగాయలు కొనేవాళ్ళు కారు. మహిళలు ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్నటువంటి చిన్న ప్లేస్లో కూడా కూరగాయలు సాది ఆ కూరగాయలతోటే ఇంట్లో వంట చేసేది. మహిళలు చేసే పాత్ర చాలా గొప్పగా ఉండేది మేడం. కాబట్టి మహిళలు అనేది ఖచ్చితంగా భాగస్వాములు కావాలి. వాళ్ళకి ఇంకా ప్రభుత్వం కూడా ట్రైనింగ్ సెంటర్స్ కొంత ఇచ్చినట్టయితే బాగుంటుంది. అందుకే ఇప్పుడు వచ్చేటువంటి యువత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ కొత్త నవీనత అటువంటిది, తర్వాత లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి పెద్దలకి ఇప్పుడు వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి శిక్షణ ఇచ్చేటువంటి కానివ్వండి, మార్కెటింగ్ చేయడం కానివ్వండి, అధిక దిగుబడేటువంటి పంటలను తీసుకురావడం కానీ, ఇవంతా యువత మీద విద్యార్థుల మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు విద్యారంగంలో కూడా వ్యవసాయం పైన సేంద్రియ వ్యవసాయం వల్ల లాభాలు ఏందో పాఠ్యాంశంలో కూడా చేర్చాలి. అది కొంత పిల్లలకు అవగాహన కలగాలి.
అది చిన్నప్పటి నుంచే బీజం పడితే పెద్ద అయిన తర్వాత దాని ఉపయోగాలు ఇంకా తెలుస్తుంది.
ఈరోజు ఎవరు తెలియట్లేదు, వ్యవసాయం విలువ తెలుస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మేడం, ఇప్పుడు ప్రజలంతా కూడా వ్యవసాయం విలువ తెలవక, అంటే పంట కష్టం తెలవక, ఏ ఫంక్షన్ అయినా చూసినా ఏంటో చూసినా వండినటువంటి ఆహార పదార్థాలు సగం వ్యర్థం చేస్తున్నారు. ఎప్పుడైతే ప్రతి ఒక్కరిని అంటే పిల్లల్ని విద్యార్థులు ఎప్పుడైతే మనం వ్యవసాయ రంగంలో భాగస్వాములం చేస్తామో వాటి యొక్క విలువ తెలుస్తుంది. అంటే మట్టి విలువ తెలుస్తుంది, నీటి విలువ, గాలి విలువ, ఈ యొక్క ప్రకృతి విలువ తెలుస్తుంది. కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా ఇందులో భాగస్వాములు చేయాలనేది మా ఉద్దేశం. అందుకోసం మేము విద్యా సంస్థలను టార్గెట్ చేసుకొని ఒక 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతిరోజు ఏదో ఒక దగ్గర మా విద్యా సంస్థలో మా సభ్యులు ఉంటారు. వాళ్ళు ఈ అన్ని అంశాల మీద పిల్లలకి తెలిసే విధంగా కృషి చేస్తున్నాం.
కార్యక్రమం ముగించే ముందు ప్రభాకర్ రెడ్డి గారు మరొకసారి అవార్డ్స్కి సంబంధించిన మొబైల్ నంబరు అలాగే వేదిక గురించి చెప్తారు.
పొడమిపుత్ర మరియు గాంధీ కిసాన్ సేవారత్న అవార్డులు డిసెంబర్ 22 ఆదివారం రోజున మన పుణ్యక్షేత్రమైనటువంటి తెలంగాణలోని పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట శ్రీ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి సన్నిధిలో రెడ్డి సత్రం వెనుక ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో ఈ యొక్క అవార్డులు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా అప్పుడు ఉన్నటువంటి మంత్రులు అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు, రైతుల యొక్క అభిప్రాయాల్ని, రైతుల యొక్క కష్టాన్ని సుఖాన్ని గమనించి పూర్తి సమయాన్ని అప్పుడున్నటువంటి మంత్రులు కేటాయించి వారందరికీ వారి చేతుల మీదుగా అవార్డులు ఇచ్చి వారిని అభినందించి వారిని ఘనంగా వారిని ప్రోత్సహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా పూర్తి సమయాన్ని కేటాయించి వారి చేతుల మీదుగా అవార్డులు ఇచ్చి వారిని అభినందించడమే కాకుండా ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం, ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
సో కార్యక్రమం ముగించే ముందు ప్రభాకర్ రెడ్డి గారు మరొకసారి అవార్డ్స్కి సంబంధించిన మొబైల్ నంబరు అలాగే వేదిక గురించి చెప్తారు.
పొడమిపుత్ర మరియు గాంధీ కిసాన్ సేవారత్న అవార్డులు డిసెంబర్ 22 ఆదివారం రోజున మన పుణ్యక్షేత్రమైనటువంటి తెలంగాణలోని పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట శ్రీ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి సన్నిధిలో రెడ్డి సత్రం వెనుక ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో ఈ యొక్క అవార్డులు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా అప్పుడు ఉన్నటువంటి మంత్రులు అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు, రైతుల యొక్క అభిప్రాయాల్ని, రైతుల యొక్క కష్టాన్ని, సుఖాన్ని గమనించి పూర్తి సమయాన్ని అప్పుడున్నటువంటి మంత్రులు కేటాయించి వారందరికీ వారి చేతుల మీదుగా అవార్డులు ఇచ్చి వారిని అభినందించి వారిని ఘనంగా వారిని ప్రోత్సహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా పూర్తి సమయాన్ని కేటాయించి వారి చేతుల మీదుగా అవార్డులు ఇచ్చి వారిని అభినందించడమే కాకుండా ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం, ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు ప్రభాకర్ రెడ్డి గారు. రైతుల గురించి అలాగే రైతులకి తోడుగా ఉంటూ వారిని ప్రోత్సహించే ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నారు. అందుకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. ఇది ఈనాటి రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటలు కార్యక్రమం. మరో పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.